హాయ్ అండి, welcome to our channel Chandu Venky vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి నా ఫస్ట్ వ్లాగ్ అండి. నేను రోజు మొదటి లేవగానే చేయాల్సిన పని పాలను కాబెట్టాలి, అలాగే పాల బాటిల్ని కడగాలి, తర్వాత నీటిని వచ్చేసి స్టెరైల్ చేస్తాను. మా ఇద్దరు పిల్లలకి ఫార్ములా మిల్కేనండి. ఈ బాధ అనుభవించిన తల్లికి మాత్రమే తెలుస్తుంది. ఎందుకంటే మార్నింగ్ కడగాలి, స్టెరైల్ చేయాలి, మళ్ళీ ఈవినింగ్ కడగాలి, స్టెరైల్ చేయాలన్నమాట. వాళ్ళు ఎప్పుడు పాలు అడిగినా అందించేలా మనం రెడీగా ఉండాలి. నేను 7 మంత్స్ వరకు మా అమ్మ వాళ్ళ దగ్గరే ఉన్నానండి. ఇక్కడికి వచ్చి 2 మంత్స్ అవుతుంది. అయినా కూడా అడ్జస్ట్ అవ్వలేకపోతున్నాను. ఎందుకంటే ఇద్దరు చిన్నపిల్లలే. అందుకే చాలా అంటే చాలా కష్టమవుతుంది. అది మాటలో చెప్పలేను. అప్పుడప్పుడు తట్టుకోలేక ఏడుపు కూడా వస్తుందండి. ఈరోజు మా ఆయన లీవ్ తీసుకున్నారండి. నేను మరియు మా పిల్లలు చాలా హ్యాపీ. ఎందుకంటే మా ఆయన ఉంటే నాకు రెస్ట్ ఉన్నట్టే. ఇంకా అన్ని పనులు ఆయనే చూసుకుంటారు. మా పిల్లలిద్దరూ వాళ్ళ పప్పాను చాలా మిస్ అవుతున్నారు. ఇక్కడ చూడండి, మా పిల్లలకి ఫోక్ సాంగ్స్ అంటే చాలా ఇష్టం. మార్నింగ్ లేవగానే ఫోక్ సాంగ్స్ని భలే ఎంజాయ్ చేస్తారన్నమాట.
ఇక్కడ ఎవరింటికైనా పంపుదాం అనుకున్నా కూడా ఎవరికి తెలుగు రాదు కదండి. ఇంట్లోనే పిల్లలు ఎప్పుడు ఇంట్లోనే ఉండటం వల్ల బోరింగ్గా ఫీల్ అవుతున్నారు అన్నమాట. ఈవినింగ్ అప్పుడప్పుడు వాకింగ్ వెళ్తున్నాము. అయినా కూడా ఊర్లోనైతే అమ్మమ్మ, నానమ్మ వీళ్ళందరూ ఉంటారు కదండి, తాతయ్య, వీళ్ళు చూసుకోవడానికి ఉంటుందన్నమాట. వాళ్ళకు కూడా ఎలాంటి ఫీలింగ్ ఉండదు. ఇక్కడ వచ్చేసి ఊరికే ఇంట్లో ఉండడం అని అంటే పాపం చాలా ఫీల్ అవుతున్నారు.
ఇలా పొద్దున్నే ఫోక్ సాంగ్స్ పెట్టుకొని ఆడుకోవడము, లేదంటే డాన్స్ వేయడము చేస్తూ ఉంటారు. నాకు కొంచెం రిలీఫ్ దొరుకుతుంది అనమాట వంట చేయడానికి. నా పని నేను చేసుకుంటూ ఉంటాను, వీళ్ళు ఆడుకుంటూ ఉంటారు. మార్నింగ్ అంత ఏమనిపించదండి.
మా పిల్లలైతే ఎన్ని బొమ్మలు ఉన్నా కూడా మా పిల్లలకి ఇష్టమైన ఏంటంటే స్పూన్స్, లేదంటే గిన్నెలు, కేబుల్ వైర్లు, ఛార్జర్లు. మీ పిల్లలు కూడా ఇంతేనానండి? ఒకవేళ ఇంతేనైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా చిన్న పాప అయితే ఇప్పుడిప్పుడే నడుస్తుందండి. చాలా బాగా అనిపిస్తుంది తను నడుస్తుంటే.
ఇక్కడ చూసారుగా మా పాప ఎంత హైపర్ ఉందో, మా చిన్న పాప ఎలా డ్యాన్స్ చేస్తుందో చూసారు కదా. తినైతే చాలా హైపర్ అండి, చాలా యాక్టివ్ కూడా. వాళ్ళ అక్కను ఈమె చాలా కొట్టేసుకుంటున్నారు ఇప్పుడే. అండ్ మా పిల్లలైతే మా ఆయనని చాలా మిస్ అవుతున్నారు. ఎందుకంటే తను మార్నింగ్కి 8కి వెళ్ళి మళ్ళీ లంచ్ టైం 1 అవర్ వస్తారు. లంచ్ టైంలో వాడు పడుకుంటున్నారు అనమాట. ఇక నైట్ వచ్చేసి 9, 10, ఒక్కొక్కసారి లేట్ కూడా అవుతుంది. ఆ టైం వరకు మా పెద్ద పాప అయితే వెయిట్ చేస్తూనే ఉంటుంది వాళ్ళ పప్ప కోసం. ఇక నైట్ వాళ్ళ పప్ప వచ్చాక తనతో 1 వరకు టైం స్పెండ్ చేస్తుంది. పాపం మా ఆయనకు నిద్రనే ఉండటం లేదు. మార్నింగ్ మళ్ళీ డ్యూటీకి వెళ్ళాలి. ఇంటికి వచ్చాక మా పిల్లలతో స్పెండ్ చేయడం ఇదే అవుతుందన్నమాట. అలాగని లేట్గా మాత్రం లేవడు మార్నింగ్. మళ్ళీ మార్నింగే లేచి రూమ్ క్లీన్ చేయడం, తాట్ చేయడం, తాట వేయడము, టిఫిన్ చేయడం లాంటివి చేస్తాడు. నేనైతే ఈ విషయంలో చాలా అదృష్టవంతురాలండి.
ఇంకా ఈ మధ్య సండే కూడా ఇంటి దగ్గర ఉండటం లేదు. సండే కూడా డ్యూటీ ఉంటుంది. అప్పుడైతే సండే ఖచ్చితంగా బయటకు వెళ్ళే వాళ్ళం. ఇప్పుడు ఆ సండే కూడా కుదరట్లేదండి. సండే కూడా డ్యూటీకి వెళ్తున్నాడు. ఇక వారం రోజులు ఇంట్లోనే ఉండటం, ఒక్కదాన్నే పిల్లలు చూసుకోవడం చాలా అంటే చాలా, వీళ్ళకి అన్నం తినిపించడం అంటే చాలా కష్టమైన పని అనమాట. ఎందుకంటే ఒక్కొక్కరికి 1 అవర్ అవుతుంది. కామన్గా అందరి పిల్లలు అంతేనేమో మేబీ. నా పిల్లలు వచ్చేసరికి మా ఊర్లో మా అమ్మని పెద్ద పాపను చూసుకునేదనమాట. అన్నం తినిపించడం కూడా మా మమ్మీ తినిపించేది. ఒక చిన్న పాపకు మాత్రం నేను చూసుకునేదాన్ని. ఇక్కడికి వచ్చాక అన్నీ చూసుకోవడం అంటే చాలా కష్టమవుతుంది. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.